నమస్కారం, JP News కు స్వాగతం.
దేవుని వెల్లంపల్లిలో వెలసి ఉన్న శ్రీ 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 స్తంభాల గిరీశ్వర స్వామి వారి దేవస్థానము, దేవుని వెల్లంపల్లి, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. తిరునాళ్ల మహోత్సవ ఆహ్వానం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే ఒకటవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం తిరునాళ్లు ప్రారంభం. అంకురార్పణ, ధ్వజారోహణం, పొందుసేవ. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రాత్రి ఏడు గంటలకు శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం, గ్రామోత్సవం. ఏప్రిల్ ముప్పైవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు వసంతోత్సవం, రాత్రి ఏడు గంటలకు తెప్పోత్సవం. మే ఒకటవ తేదీ బుధవారం ధ్వజావరోహణం. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమములు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించి తరించ ప్రార్థన. ఇట్లు కార్యనిర్వహణ అధికారి.
తిరుపతి జిల్లా డక్కిలిలో టీడీపీ వర్సెస్ వైసీపీ ప్రచార డీజేలతో ప్రజలకు నరకం చూపిస్తున్నారు. ప్రచార డీజేలతో కమ్మపల్లి రోడ్డులో పోటాపోటీగా విపరీతమైన సౌండ్స్తో తలలు బద్దలవుతున్నాయి. పోలీస్ స్టేషన్ దగ్గరలో విపరీతమైన డీజే సౌండ్స్తో ప్రజలకు ఆటంకం కలిగిస్తుంటే పోలీసులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఎలక్షన్ టైంలో రాజకీయ ప్రచారాలు సాధారణం, కానీ రెండు పార్టీలు నువ్వా నేనా అంటూ విపరీతమైన డీజే సౌండ్స్లతో ఒకే చోట నిలిపి ప్రజలకు నరక యాతన చూపిస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే డక్కిలి కమ్మపల్లి రోడ్లో టీడీపీ వర్సెస్ వైసీపీ డీజే సౌండ్స్తో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
ఈ song mixed by D J Praveen.
కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడతపెడతారు.
విదేశీ విద్యా పథకాన్ని పేరు తీసేసి జగన్ విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే
ఈ టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడతపెడతారు. నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి?